ప్రతిరోజు ఆయన ఏం చేస్తా ఉన్నాడు? తప్పిస్తా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన మార్గాల్లో తప్పిస్తున్నాడా లేదా? యాక్సిడెంట్లోంచి తప్పిస్తా ఉన్నాడు, సమాధి లాంటి పరిస్థితుల్లోంచి తప్పిస్తా ఉన్నాడు కదా, సమాధి లాంటి పరిస్థితుల్లోంచి తప్పిస్తా ఉన్నాడు కదా. కరెంటుకి బటన్ వేయనీకి పోతే అమ్మ జాగ్రత్తగా వేస్తాం మనం, గ్యాస్ దగ్గర పోతే జాగ్రత్తగా వేస్తాం మనం కదా, బయట నడుస్తుంటే జాగ్రత్తగా నడుస్తాం మనం, అది ఏదైతే గుద్దుతుందని. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని కాపాడుతా ఉన్నాడు. ఇంకోటి, సమాధిలో నుంచి నీ ప్రాణం విమోచించున్నాడు అని అంటే గమనించండి, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత దేవుడు మన సమాధులను తెరిచి మన శరీరాన్ని మన ఆత్మతో ఐక్యం చేస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సమాధులు తెరవబడతాయి ఒక దినాన. అంత మాత్రం కాదు, యేసు ప్రభు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు సమాధులు తెరవబడి ఈ శరీరము ఆత్మతో ఐక్యమవుతుందంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సమాధిలో నుంచి నీ ప్రాణమును విమోచించుచున్నాడు.
కరుణ కటాక్షములను నీకు కిరీటం.
అత కరుణా కటాక్షములను నీకు.